పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆగమన కాల మూడవ ఆదివారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈనాటి ఆగమన కాల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే క్రీస్తు ప్రభు ఆగమనానికి సంసిద్ధతం కావటం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం నుండి 18వ వచనం వరకును, రెండవ పఠనము పునీత చిన్నప్ప గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ 4వ అధ్యాయము 4వ వచనం నుండి 7వ వచనం వరకును, పవిత్ర సువిశేషాన్ని లూకా శుభవార్త 3వ అధ్యాయము 10వ వచనం నుండి 18వ వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. సహోదరి సహోదరులారా, మార్చి నెల వస్తే చాలు సందడే సందడి, అది పబ్లిక్ పరీక్షల సందడి. 10వ తరగతి వాళ్లకు పరీక్షలు, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఇలా ఒకరి తర్వాత ఒకరికి పరీక్షలే పరీక్షలు. అయితే బాగా చదువుకుని విషయాలను ఆకలింప చేసుకుని రాష్ట్రంలో ప్రథమ ర్యాంకు లేదా మరి డిస్టింక్షన్లో పాస్ కావాలని కోరుకునే విద్యార్థులు వారి కళ్ళల్లో ఆతృత, ఉత్కంఠత, కుతూహలము ఉంటూ ఉంది. పరీక్ష ఎలా రాస్తామో ఏమిటో, మన ముందు ఎవరు ఉంటారో, మన వెనక ఎవరు కూర్చుంటారో, వచ్చే ఇన్విజిలేటర్ స్ట్రిక్ట్ గా ఉంటాడా లేక లూజ్గా ఉంటాడా, చదివిన ప్రశ్న వస్తాయా లేక చదివిన ప్రశ్నలు రావా అంటూ బిక్కు బిక్కుమనే వారి గుండెల్లో రైలు కూతలు కూస్తూ ఉంటాయి. ఒకటే ఆందోళన. ఆ తదుపరి ఫలితాలు ప్రకటించబడిన రోజున వార్తాపత్రికల్లో అనుకున్నట్టుగానే మొదటి పేజీలో ఫోటో పడితే ఆనందమే, పండుగే పండుగ. అందులో ఏముందిలేండి, అసలేమీ సరిగా వ్రాయలేదనుకుంటూ వాపోయేవాడి నెంబర్ కనుక ఫస్ట్ క్లాస్ వరుసలో ఉన్నట్లయితే ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పటానికి వీలు కాదు. కానీ ప్రయత్నం చేద్దాం, వాడి ఆనందం నింగికేసి పోతుందనుకోండి. ఇలాంటి అద్భుతాలు అన్ని వేళలా జరగవనుకోండి. కానీ క్రీస్తు ప్రభు ఈ లోకంలోకి వచ్చినప్పుడు సిద్ధంగా నుండు ప్రతి ఒక్కరూ గొప్ప ఆనందాన్ని తప్పక పొందుకుంటారు. రెండో మారు మన యొద్దకు రానున్న క్రీస్తు ఎంతో దూరంలో లేరు, మన చెంతనే ఉన్నారు, మన మధ్యనే ఉన్నారు. ఆ విషయం గమనించి ఆ ప్రభును గుర్తించి మన మధ్యలోకి స్వీకరించడం ద్వారా మనం తప్పకుండా మహదానంద పాత్రమవుతాము. ప్రియా సహోదరి సహోదరులారా, క్రీస్తునాథునియందు ప్రియులకు ప్రియ సహోదరి సహోదరులారా, మన మానవ జీవితం ఎన్నో ఆతృతలు, ఆనందాలు, ఆందోళనలు మరి విలయతాండవం చేస్తూ ఉంటాయి. అయ్యిందాక ఆరాటం, అయ్యాక పోరాటం అన్నట్టుగా మనిషి అనేక అనేక వ్యవహారాల్లో మునిగిపోతూ ఉంటాడు. అసలైంది మర్చిపోతుంటాడు. ఈ లోకానికి దాసోహమై చివరికి చీకటి బానిసవుతాడు. ఆనందమృతాన్ని కోల్పోతూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి భగవంతుడు మానవునితో ఒక చమత్కారం ఆడాలనుకున్నాడంట. ఎందుకంటే ఈ ప్రపంచంలో మానవుడు ఎప్పుడు ఆనందంగా ఉండాలని కోరుకోవడం తన జీవిత ప్రథమ లక్ష్యమైనట్లుగా తాను ఉండలేకపోతున్నాడని దేవుడు గమనించాడంట. అందువల్ల ఆయన ఆనందం అనే వరాన్ని మనిషిలో దాచి ఉంచాలని ఉద్దేశించాడు. అప్పుడు మానవుడు ఆనందం కోసం వెతికినప్పుడల్లా తాను వెంటనే దాన్ని పొందుతాడని తలంచాడు దేవుడు. అయితే ఈ పథకాన్ని అమలుపరిచే ముందు తన దేవదూతల సముదాయాన్ని మొత్తాన్ని పిలిచి ఈ విధంగా అడిగాడంట. నేను నరులపైన ఒక చిన్న పన్నాగం పన్నాలని అనుకున్నాను. ఎందుకంటే ప్రతి మనిషి ఆనందం కోసం ఎప్పుడు వెతుకుతూ ఉన్నాడు. దానిని ఆ మనిషి అప్పుడప్పుడు మాత్రమే కనుగొనేటట్లుగా ఎక్కడ దాచిపెడితే బాగుంటుందో చెప్పండి అని అడిగాడంట. దానికి సమాధానంగా కొందరు దూతలు ఏం చెప్పారంటే, భూ అంతర్భాగంలో ఉంచితే బాగుంటుందని చెప్పారు. కానీ ఆ మనిషి ఎంత లోతునైనా తవ్వుకొని పోగల జ్ఞానం ఉన్నవాడు కదా అని దేవుడు సందేహాన్ని వెలబుచ్చాడు. అప్పుడు ఇంకొంతమంది లేచారు. లేచి ఒక మహాసముద్రంలో ముంచేద్దాం అని సలహా ఇచ్చారు. ఆ మాటకు దేవుడు ఏమన్నాడంటే, లేదు లేదు, ఈ మానవుడు ఏదో ఒక రోజున ప్రతి మహాసముద్రాన్ని లోతుని గ్రహించి ఆనందాన్ని ఏకంగా సొంతం చేసుకుంటాడని బదులు చెప్పాడు. అయితే ఈ మానవుడు నింగి నుండి పాతాళం వరకు తిరగలేని చోటంటూ లేదని వాపోయారు. అప్పుడు భగవంతుడు అంటూ ఉన్నాడు వారితో, మనం ఆనందాన్ని మానవుని యొక్క ఆంతర్యంలోనే ఉంచినట్లయితే తను దానిని వెతకాలనే తలంచడు అని చెప్పాడంట. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది చిన్న కథ అయినప్పటికీ కూడా దీని ద్వారా మనము గ్రహించవలసింది ఏంటంటే, ఆనందం అనేది మన మదిలోనే ఉంటుంది, మన చేరువలోనే ఉంటుంది. ఈ నగ్న సత్యాన్ని మనం ఎప్పుడు తెలుసుకుంటే మనం అప్పుడు ఆనందాన్ని కలిగిన వ్యక్తులుగా రూపాంతరం చెందుతాం. కావున మనందరం కూడా క్రీస్తు రాక కోసం ఆనందంతో ఎదురు చూడాలి. ఎందుకంటే సర్వ మానవాళికి పరమానందమైన ప్రభు ఎక్కడో లేడు, మనలో, మన మధ్యన, మన చేరువలోనే ఉన్నాడు. ఆయన్ని గుర్తించడం ప్రతి క్రైస్తవ బిడ్డ యొక్క బాధ్యత. ఆయన్ని కనుగొనినప్పుడు మనం ఆయన సొంత ప్రజలము కాగలుగుతాం. కాబట్టి ఆయన మహదానందంలో పాలు పంచుకుంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి పఠనంలో మనం విన్నట్లు జెఫన్యా ప్రవక్త ఇజ్రాయేలు ప్రజలకు మరి ఆనందించాలని పిలిపిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు వారి పాపములను మన్నించి వారికి రక్షణ వసుకుతూ ఉన్నాడు. మానవుడు ఆనందించడం చూచి తాను కూడా వారితో ఆనంద గీతాలతో నృత్యాలు చేస్తూ ఆనందింపనున్నాడని తన ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు. మానవుడు ఒక యోగక్షేమాలతో, స్థితిగతులతో ఒకటిగా స్పందించే దేవుణ్ణి మనకు జెఫన్యా ప్రవక్త పరిచయం చేస్తున్నాడు. ఈ ప్రవక్త క్రీస్తు పూర్వం 621వ సంవత్సరం నాటికి చెందినవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈయన యూదా సీమకు రాజుగా ఉన్నటువంటి హేషియా కాలం నాటి జీవించినటువంటి వ్యక్తి. ఈయన క్రీస్తు పూర్వము 640 మరియు 609 మధ్యన యెరూషలేము దేవాలయంను హిల్కియా వస్తున్నటువంటి ధర్మశాస్త్రానుసారము పునర్నిర్మించాడు. పాలస్తీనా దేశంలో బలహీనపడిన అసీరియా రాజుల పాలన నుండి యూదుల్ని విముక్తి పొందిన మీదట తన సామ్రాజ్యాన్ని సమరయ ప్రాంతానికి విస్తరించాడు. న్యాయసమ్మతమైన పాలనతో పేదల యందు సహృదయంతో పరిపాలన కొనసాగించాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అటువంటి శాంతియుత కాలంలో ఈ జెఫన్యా ఇజ్రాయెల్ ప్రజలను ఆనందించుటకు ఆహ్వానిస్తూ ఉన్నాడు. బాలు మరియు మిల్కోమ్ అనేటువంటి దబ్బర దేవతలను, పిచ్చి దేవుళ్లను ఆరాధించి, మూఢ నమ్మకాలను విశ్వసించి, ఫిలిష్తీయుల మతాచారాలను ఆచరించి యావే దేవుని మహిమయందు సంశయం పొందిన ప్రజలు అసీరియా రాజుల బానిసత్వానికి లోనయ్యారు. ప్రియా సహోదరి సహోదరులారా, యూదా జాతి ప్రజలలోనే తెగులు సృష్టించుకుని తోడి సహోదరి సహోదరుల ఎడల రాగభావాలతో జీవించినందుకు వారు అనుభవించే బానిసత్వం యావే దేవుడు వారికి ఇచ్చిన పెద్ద శిక్ష అని బోధించాడు. ప్రజలను తప్పుదోవ పట్టించిన ప్రవక్తలను, అర్చకులను ఖండించాడు ఈ జెఫన్యా. పాలిస్తున్న దేశాన్ని పరిపాలిస్తున్న అగర్బానీ పాల్ రాజును మరణానంతరము అసీరియా రాజుల పరాజయాన్ని ప్రవచిస్తూ బానిసత్వంలో నలిగిపోతున్న ఇజ్రాయేలు ప్రజలకు ఊరటగా ఈ మాటలు పలుకుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా నిండు హృదయంతో ప్రభువిచ్చేటువంటి రక్షణ యందు సంతోషించాలని, ఎందుకంటే ఆయన వారి శిక్షను తొలగించాడని, వారి శత్రువులను చెల్లాచెదరు చేశాడని, వీటన్నిటికీ మించి సాక్షాత్తు యావే దేవుడే వారి మధ్యన అభయమిచ్చేవానిగా, విజయము చేకూర్చేవానిగా, ప్రేమతో నూతన జీవమును ఇచ్చేవానిగా, ప్రజల ఆనందంలో పాలు పంచుకునేవానిగా ఉన్నాడని బోధించాడు. ప్రభువు ప్రజల మధ్య వేంచేసి ఉండుట ఎంత మహదానంద విషయమో కదా ప్రియ సహోదరి సహోదరులారా. ఇక రెండో పఠనాన్ని కూడా భక్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖలో అక్కడ క్రైస్తవ సంఘము ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించాలని నొక్కి వక్కానిస్తూ ఉన్నాడు. మానవుని యొక్క అవగాహనకు అంతపట్టని దేవుని శాంతి ప్రతి క్రైస్తవ హృదయమును మనసును యేసుక్రీస్తునందు భద్రముగా ఉంచు కారణమున వారందరూ ఆనంద డోలికలలో ఉర్రూతలూగాలని ఆయన ప్రబోధించాడు. అంటే దేవుడు మన చెంత ఉన్నప్పుడు, ఆయన శాంతి మనలో నింపబడినప్పుడు, ఆయన కృప మనకు తోడుగా ఉన్నప్పుడు మన జీవితం ఆనందమయమే కదా. అలాంటి ప్రభువు మనలోకి, మన కుటుంబంలోనికి, మన సంఘంలోనికి, ఇలా మన జీవిత అన్ని రంగాలలోనికి ప్రభు విచ్చేస్తున్నాడంటాం మనకి ఎంతటి హాయిని చేకూరుస్తుందో కదా. ఒకసారి పరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రభు రాక యందు ఆనందించడానికి, ఆయన ఇచ్చే ఆనందంలో పాలు పంచుకోవడానికి మనల్ని మనం సిద్ధపరచుకునే అవసరం ఉన్నదని మనమంతా గ్రహించాలి. మహిమాన్వితుడైన ప్రభు మనలోకి వేంచేసేటప్పుడు ఆ మహదానందాన్ని తట్టుకుని దానిని సంపూర్ణంగా ఆకలింపు చేసుకునేటువంటి పరిశుద్ధత మన అంతరంగంలో ఉండాలి. దానికి మనం ఏం చేయాలనేది ఇటువంటి ప్రశ్నని మనం ఆలకించినటువంటి సువిశేష పఠనమందు మరి తేజో స్నానం అనే బప్తిజ యోహాను వద్ద పొందుటకై వచ్చిన జనులు ఆయన్ని అడుగుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మేమేమి చేయాలని ప్రశ్నించిన జనులకు పరుల ఎడల ప్రేమ కలిగి ఉండాలని, లేని వారికి మనకున్నది పంచి ఇవ్వాలని, దాన ధర్మాలు పుణ్యకార్యాలు అనేకం చేయాలని, తోడి సహోదరి సహోదరులకు ప్రేమను పంచి సేవ చేయాలని బప్తిజ యోహాను బదిలిస్తూ ఉన్నాడు. కొరవడిన సాంఘిక సామాజిక దృక్పథాన్ని జనుల్లో రేకెత్తించాడు. మానవ సేవే మాధవ సేవ అన్న పాఠాన్ని వారికి నేర్పించాడు. ప్రభు రాకలో వచ్చే ఆనందాన్ని ప్రజలు ఆస్వాదించాలంటే వారు పరుల ఎడల దయ కలిగి ఉండాలనే సందేశాన్ని వారికి యోహాను తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ఒకరి సమస్య తీరితే వేరొక సమస్య ముంచుకొచ్చిందన్నట్టుగా జనులకు యోహాను సమాధానం ఇవ్వటం పూర్తి కాగానే పక్కనే ఉన్నటువంటి సుంకరులు వారు నెరవేర్చవలసిన కర్తవ్యం ఏమిటోనని ఆయనని అడుగుతూ ఉన్నారు. దానికి ప్రత్యుత్తరముగా వారు ప్రజలను అన్యాయంగా అక్రమాలకు పాల్పడేటట్టు చేయరాదని, వారిపై అన్యాయంగా పన్నుభారం పెంచకూడదని, పేద ప్రజలను ఆదుకుంటూ ప్రేమ సేవలతో నిమజ్జనమైనటువంటి జీవితాన్ని జీవించాలని జవాబిస్తున్నాడు యోహాను గారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇంతలోనే అక్కడే ఉన్నటువంటి రక్షక భటులు కొందరు వారు చేయవలసిన దాని గురించి బాప్తిజ యోహాన్ని అడుగుతూ ఉన్నారు. దానికి బదులుగా ఆయన వారికి ఇప్పటిలాంటి కొందరు పోలీసులు బ్రేక్ ఇన్స్పెక్టర్లుగా కాకుండా ప్రజలకు రక్షణ కల్పించాలని, అన్యాయ ఆరోపణతో జనులను చింతాక్రాంతులు చేయక వారికి మేలు చేయాలని, దురాశతో కాక వచ్చిన జీతభత్యాలతో సరిపుచ్చుకొని సక్రమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభు రాకకై తమ్ము తాము సంసిద్ధపరచుకొని ఆయనతో పాటు తెచ్చే ఆనందాన్ని సమృద్ధిగా పొందాలని కృషి సల్పాలని ప్రబోధిస్తూ ఉన్నాడు. ఈ విధముగా బప్తిజు యోహాను ప్రభు రాకకై మార్గమును సిద్ధమనచుటకు ప్రజలెల్లరూ పరిశుద్ధ మనసులతో, ప్రేమ నిండిన హృదయాలతో, పరుల సంక్షేమం ఎడల తపనతో, దయా దాక్షిణ్యాలతో, సేవా భావముతో, సమభావముతో, అనురాగంతో, ఆప్యాయతలు మేళవించిన వ్యక్తిత్వాలతో సంసిద్ధులు కావాలని ఆయన ఆకాంక్షిస్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, సద్వినయంతో క్రీస్తుని గూర్చి సాక్ష్యమిస్తూ తాను ఎట్టి పరిస్థితుల్లోనూ క్రీస్తును కాదని ఒప్పుకుంటూ తన అయోగ్యమైన స్థితిని తానిచ్చే అసంపూర్ణ తపోస్నానాన్ని గురించి ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. రానున్న క్రీస్తు ప్రజల పాపాలను దహించి వేయు అగ్నితోనూ, దేవుని ప్రేమ, శాంతి, కృపా కటాక్షాలను ప్రజల హృదయాలలో నింపే పవిత్రాత్మతోనూ పరిపూర్ణమైన జ్ఞానస్సు మొసుకొనున్నాడని పుణ్యక్రియలతో, పశ్చాత్తాప కృత్యాలతో మనసు మార్చుకొని చీకటి జీవితాన్ని విడిచిపెట్టి సక్రమమైన మార్గాన్ని అవలంబిస్తూ జీవించే ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదించి తన రక్షణ వరాన్ని ప్రసాదించనున్నాడని, పరలోకానందమును వారికి ఇవ్వనున్నాడని ప్రస్తావిస్తున్నాడు మన యోహాను గారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు రాక ఆసన్నమైన సమయంలో కూడా నిర్లక్ష్య భావాన్ని కలిగి ప్రభు రుజుమార్గాన్ని విడిచి కనీసం పరితాప హృదయాన్ని కూడా కలిగిన వారు తప్పక దేవుని శిక్షకు గురికానున్నారని ప్రజలను యోహాను ప్రవక్త వారిస్తూ ఉన్నాడు. ఈ విధంగానైనా ప్రజల యొక్క జీవన సరళిని మెరుగుపరచాలని ఆకాంక్షించాడు యోహాను గారు. అయితే ఆయన బోధనను ఆలకించిన అనేకులు మారు మనసు పొంది ఆయన హస్తాల ద్వారా యొర్దాను నదిలో జ్ఞానస్నానం పొంది శుద్ధులయ్యారు. ప్రభుని రాకయందు ఆయనను కాంచుటకు కనీసం తపన పడ్డారు. నేటి క్రైస్తవుడు కూడా మహిమానోపేతుడైనటువంటి రెండో మారు రానున్న క్రీస్తు భగవానికి స్వాగతం వేయడానికి పరిశుద్ధ మనస్కులై సంసిద్ధులు కావాలి. భక్తుడైన పౌలు ఫిలిప్పీలను కోరినట్టుగా ప్రతి క్రైస్తవుడు దేవుని యందు కృతజ్ఞతాభావముతో ప్రార్థనా జీవితాన్ని కొనసాగించడమే కాకుండా అందరి ఎడల సాత్వికముగా మెలుగుటకు ప్రయత్నించాలి. ప్రభు ఆగమనందు మనం అనుభవించే ఆనందము మనం పరోపకారం చేసినప్పుడు పొందినదై ఉండాలి. కావున ప్రతి క్రైస్తవుడు వారి సాంఘిక ఆధ్యాత్మిక జీవన శైలులను క్షుణ్ణంగా పరిశీలించుకొని కూలంకుషంగా వారి వ్యక్తిత్వాలను అనునయంగా గావించుకొని ప్రేమ సేవలతో కూడిన మనుగడను అలవర్చుకొని జీవించడానికి ప్రయాసపడాలి. ఈ రీతిలో సంసిద్ధులైన వారు తప్పకుండా దేవుని రాకయందు లభించేటువంటి ఆనందాన్ని సంపూర్ణంగా పొందిన వారు అవుతారు. అలాంటి భాగ్యవంతులం తప్పక మనం కావాలని ప్రార్థిద్దాం, ఆశిద్దాం. చిన్న ప్రార్థనతో యొక్క వాక్యాన్ని మనము ముగించుకుందాం. మా ప్రేమగల తండ్రి, మీ దివ్యకుమారుని ప్రథమ యాగమున ప్రజలను వారి శత్రువుల నుండి, ప్రబంధకాల నుండి, బానిసత్వం నుండి విముక్తులను గావించిన పరిపూర్ణ ఆనందమును వారి సొంతం చేశారు. నేడు ఆయన రెండవ రాక కొరకు నిరీక్షిస్తున్న మమ్మందరినీ దీవించి శుభ మనస్కులమై ప్రేమ సేవా తత్పరులమై జీవించుటకు కావలసిన శక్తిని దయచేసి ఆయన ఇచ్చు సౌభాగ్యమును నిత్యానందమును పడేటకు సంసిద్ధులుగా గావించమని మా రక్షకుడగు యేసు నామమున అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా ఫిలిప్పీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 4వ వచనంలో చెప్పినట్లుగా ప్రభునందు మీరు ఎల్లప్పుడూ ఆనందింపుడు, మరలా చెప్తున్నాను, ఆనందింపుడు, ప్రభులో త్వరలో రానున్నాడు. ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా మనందరినీ పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు దీవించి కాచి కాపాడునుగాక. ఈ వాక్యానికి ఇతరులకు షేర్ చేసి నా యొక్క వీడియోల్ని లైక్ చేయవలసిందిగాను కోరుతున్నాను. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.